తరచూ నేరాలకు పాల్పడుతూ శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తున్న నలుగురు వ్యక్తులను పీడీ యాక్ట్ క్రింద అరెస్ట్ చేసి రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలించినట్లు జంగారెడ్డిగూడెం డీఎస్పీ రవిచంద్ర తెలిపారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని సర్కిల్ పోలీస్ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో డీఎస్పీ రవిచంద్ర మాట్లాడుతూ జంగారెడ్డిగూడెం చెందిన కోడూరి రవితేజ, కోనా శ్రీనివాస్, మద్దిపాటి కళ్యాణ్, షేక్ నాగూర్ మీరావలీలు వివిధ ప్రాంతాల్లో నేరాలకు పాల్పడుతూ ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నారని అన్నారు. దీంతో జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి ఆదేశాల మేరకు జిల్లా కలెక్టర్ వై ప్రసన్న వెంకటేష్ ద్వారా ఈ నలుగురిపై పీడీ యాక్ట్ కేసు నమోదు చేసి సెంట్రల్ జైలుకు తరలించినట్లు తెలిపారు. ఈ సమావేశంలో సీఐ రాజేష్, ఎస్ఐ జ్యోతిబసు పాల్గొన్నారు.
పాల్పడుతూ సంఘ విద్రోహ శక్తులుగా ఏర్పాటై రకరకాల కేసుల్లో ఇన్వాల్వ్ అయినటువంటి నలుగురు వ్యక్తులు మనకి వాళ్ళ పేర్లు వచ్చేసి కోడూరు రవితేజ, మద్దిపాటి కళ్యాణ్, కోనా శ్రీనివాస్, తన పేరు ఎలియాస్ పెప్సీ నాని, ఒక షేక్ నాగూర్వల్లి ఎలియాస్ బబ్లు. వీళ్ళు నలుగురు హార్డ్ కోర్ క్రిమినల్స్గా తయారై జంగారెడ్డిగూడెం మరియు పరిసర ప్రాంతాల్లో నేరాలు చేయడం జరిగింది. వీళ్ళు చేసినటువంటి నేరాల్లో హత్య కేసులు, హత్యాయత్నం కేసులు, అలాగే చీటింగ్ కేసులు, ఫేక్ కరెన్సీ కేసులు, అలాగే కిడ్నాప్ కేసులు, ఇలా రకరకాల కేసులు వీళ్ళ ఖాతాలో ఉన్నాయి. కోడూరు రవితేజ మీద పదమూడు కేసులు ఉన్నాయండి. అలాగే మద్దిపాటి కళ్యాణ్ మీద పది కేసులు ఉన్నాయి. కోనా శ్రీనివాస్ ఎలియాస్ పెప్సీ నాని మీద తొమ్మిది కేసులు ఉన్నాయి. షేక్ నాగూర్ వలి ఎలియాస్ బబ్లు ఇతని మీద నాలుగు కేసులు ఉన్నాయండి. వీరు పదే పదే నేరాలు చేయటం, జైలుకి వెళ్ళటం, బెయిల్ మీద రావటం, మరలా వచ్చి ఇక్కడ నేర ప్రవృత్తిని కలిగి ఉండి మళ్ళీ నేరాల్లో ఇన్వాల్వ్ అయ్యి ఈ ప్రాంతం యొక్క స్థానిక లా అండ్ ఆర్డర్ ఇష్యూకి ఆటంకంగా తయారయ్యారు. దీనివల్ల మన జిల్లా ఎస్పీ గారు ఇనిషియేషన్ తీసుకొని మాకు ఇచ్చినటువంటి ఉత్తర్వుల ప్రకారం మేము వారి మీద పీడీ యాక్ట్ రికార్డు తయారు చేసి ఎస్పీ గారికి పంపించడం జరిగింది. ఎస్పీ గారి రికమెండేషన్స్ తోటి కలెక్టర్ గారికి వెళ్ళిన తర్వాత కలెక్టర్ గారు వాళ్ళందరి మీద కూడా పీడీ యాక్ట్ కింద వన్ ఇయర్ డిటెన్షన్కి ఇచ్చి ఉన్నారు. అది పదహారవ తేదీన వీళ్ళ నలుగురిని కూడా మన ఏలూరు జైలు నుంచి తీసుకెళ్ళి రాజమండ్రి కారాగారంలో అప్పచెప్పడం జరిగింది. వీళ్ళు ఒక సంవత్సరం పాటు జైల్లోనే ఉంటారు. ఈ ఇలాంటి నేరాలు పాల్పడినందుకు వీళ్ళు సంఘ విద్రోహ శక్తులుగా తయారై సామాన్య ప్రజలకు లా అండ్ ఆర్డర్కి ఇబ్బందికరంగా ఉన్నారు కాబట్టి వాళ్ళు బయట ఉంటే ప్రమాదకరం అనే ఉద్దేశంతో వీళ్ళందరినీ కూడా లాకప్లో డిటైన్ చేయటం అవుతుంది. ప్రజలందరికీ కూడా ముఖ్యంగా తెలియపరుచుకునేది ఏంటంటే, ఈ విధమైనటువంటి నేర ప్రవృత్తితో ఉండి ఎవరైనా సరే చట్టాన్ని ధిక్కరించి వారి చేతుల్లోకి తీసుకొని అసాంఘిక శక్తులుగా ఇక్కడ ప్రవర్తించినట్లయితే వారి మీద కూడా ఎలాంటి కఠినమైన చర్యలు తీసుకోబడతాయని చెప్పి క్రిమినల్స్ అందరినీ కూడా హెచ్చరిస్తా ఉన్నాం.